నమస్కారం. ఈరోజు నేను మీకు కొన్ని ఇంపార్టెంట్ విషయాలు చెప్పబోతున్నా. దేని గురించి అంటే మన కులగణన సర్వే, కాస్ట్ సెన్సస్ సర్వే. ఈ కాస్ట్ సెన్సస్ సర్వే మన గవర్నమెంట్, మన చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు స్టార్ట్ చేశారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెలంగాణలో ఉన్న ఇన్ని కులాల గురించి ప్లస్ ప్రతి ఆర్థిక స్థితి గురించి తెలుసుకోవడానికి. మీకు తెలిసిందే కదా, గవర్నమెంట్ కూడా చాలా మటుకు స్కీమ్స్ అనౌన్స్ చేస్తాయి, సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ. దానికి ఒక ప్రాపర్ డేటా ఉండాలి. ఆ డేటా ఉండాలంటే మనం కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఎస్పెషల్లీ the particular కులగణనలో బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళు కంపల్సరీగా రిజిస్టర్ చేసుకోవాలి అండ్ కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకండి. నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మతం దగ్గరకు వచ్చేసరికి చాలా మటుకు మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. అంటే రిలీజన్ అంటే మీ రిలీజన్ ఏదో కరెక్ట్గా చేయండి, చెప్పండి. మీ కులం ఏంటో కరెక్ట్గా మీకు తెలిస్తే చెప్పండి. దీనికి ప్రూఫ్స్ ఎప్పుడైనా అడిగినప్పుడు సబ్మిట్ చేయాల్సి వస్తుంది. సెకండ్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఇక్కడ ఏంటంటే చాలా మటుకు మంది ఎవరైతే బీసీలో, ఎస్సీలో, ఎస్టీలో మతం మార్పిడికి చేసుకుని ఉంటారో వాళ్ళు ఒకవేళ కన్వర్ట్ అయితే వాళ్ళకు ఒక మేజర్ ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే ఎస్సీ హిందూస్కి, షెడ్యూల్ కాస్ట్ హిందూస్, బీసీ హిందూస్కే ఈ రిజర్వేషన్ అనేది వర్తిస్తుంది. ఎప్పుడైతే వాళ్ళు కన్వర్ట్ అవుతారో from Hinduism to Christianity or any other religion, దానికి ఏమొస్తుందంటే బీసీసీ కింద వస్తుంది. మీరు షెడ్యూల్ కాస్ట్ హిందూగా అంటే మీకు ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ ఎలిజిబిలిటీ. అదే మీరు కన్వర్ట్ అయిపోతే బీసీసీ కింద వస్తే ఓన్లీ వన్ పర్సెంట్ రిజర్వేషన్. వేరే బీసీస్కి అన్నీ కూడా totally reservation around whatever ten percent seven percent ఉంది ఎస్సీ అండ్ ఎస్టీస్ కూడా. కాబట్టి నా హంబుల్ రిక్వెస్ట్ మీ అందరికీ ఏంటంటే, ఎవరైతే వీడియో చూస్తున్నారో దయచేసి మీకున్న తెలిసిన సర్కిల్లో బీసీ వాళ్ళకి, ఎస్సీ వాళ్ళకి, ఎస్టీస్కి కులగణన సర్వేలో పార్టిసిపేట్ చేయండి, కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఇంకొకటి, మీకు ఏదైతే ఇన్ఫర్మేషన్ మీరు ఇవ్వాలి ఇవ్వదలుచుకోలేదో మీరు ఇవ్వనవసరం లేదు, ఇదేం కంపల్సరీ కాదు. కాకపోతే ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఏది ఉంటుంది, ఆధార్ కార్డు, మనుషులు ఎంతమంది ఉన్నారు అది చెప్తే చాలు. కొంతమంది నాకు ఫోన్ చేసి అడిగారు ఏంటంటే, ఇప్పుడు మా బ్యాంక్లో డబ్బులు ఎంత ఉన్నాయి, వేరే ఇన్ఫర్మేషన్, మీకు ఎన్ని పొలాలు ఉన్నాయి, ప్రాపర్టీస్ ఏమున్నాయి, అవన్నీ చెప్పని అవసరం లేదు. అది not applicable కింద పెట్టచ్చు, or you can refuse to decline. Important information వెళ్తే గవర్నమెంట్కి ఒక డేటా వస్తుంది. ఆ డేటా ప్రకారం ఆ డేటా తోటి ఫైనాన్షియల్ ప్లానింగ్ కరెక్ట్గా చేయొచ్చు. అందుకే ఈ వీడియో తీయడం జరిగింది. ప్యానిక్ కాకండి. ఎవరైతే ఎన్యూమరేటర్స్ వస్తారో మీ ఇంటికి, దయచేసి వాళ్ళతో కోఆపరేట్ చేయండి. ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి, వాళ్ళతో వచ్చినప్పుడు వాళ్ళ ఐడి కార్డ్ తీసుకోండి, చెప్పండి క్లియర్గా ఎక్కడి నుంచి వస్తున్నారో కనుక్కోండి, కూర్చోబెట్టి మీరు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఆయన ఉట్టి ఆయనను ఆమెను ఉట్టి టిక్కులు పెడతారు అంతనే.
వెళ్ళిపోతుంది, ఇన్ఫర్మేషన్ తీసుకొని వెళ్తారు, అది తీసుకుపోయి సబ్మిట్ చేస్తారు. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి, ఒక ఫామ్ ఫిల్అప్ అయిన తర్వాత అంతా అయిపోయిన తర్వాత మీ ఫోటో తీసుకోండి, దాన్ని దాన్ని స్కాన్ చేసి డాక్యుమెంట్ కూడా మీరు ఏమైతే సబ్మిట్ చేస్తారో దాన్ని మీ దగ్గర కూడా ఒక కాపీ ఉండడం బెటర్. ఒక నాలుగు ఫోటోలు ఆ సర్వే ఫామ్ది ఫొటోస్ తీసుకోవడం బెటర్. ఇది నా రిక్వెస్ట్. ఇది నేను ఒక నాలెడ్జ్ షేరింగ్ ఎక్సర్సైజ్ కింద షేర్ చేస్తున్నాను. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ప్లీజ్ పార్టిసిపేట్ చేయండి ఈ సర్వేలో. అందరికీ ఇంపార్టెంట్ ఈ సర్వే, ఎందుకంటే ఎకనామికలీ వీకర్ సెక్షన్స్ కింద మీకు తెలిసిందే కదా, పేపర్లో అన్నిట్లో కూడా న్యూస్ వస్తుంది, యూట్యూబ్ ఛానల్స్లో కూడా న్యూస్ వస్తుంది. ఏంటంటే ఎకనామికలీ వీకర్ సెక్షన్స్ కింద నిజంగా ఎవరైతే ఎకనామికలీ వీకర్ సెక్షన్స్ ఉన్నారో వాళ్ళకి నిజమైన బెనిఫిట్స్ అందటం లేదు. కాబట్టి ఇండియాలో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. కాకపోతే కొన్ని వీడియో మెసేజెస్ కూడా మనం చూసాం వాట్సాప్లో, ఇండియా సనాతన్ హిందూ అవన్నీ పెట్టడం ఉంటుంది, అవన్నీ ఇన్వాలిడ్ అవుతుంది. కాబట్టి మీ కరెక్ట్గా మీ కులం ఏంటో మతం ఏంటో కరెక్ట్గా చెప్పండి. మీ పేరు, మీ Aadhaar card number, PAN card number ఏదంటే చెప్పండి. మీకు ఏదైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని లేదో మీరు ఇవ్వని అవసరం లేదు. This is just four minutes fifteen seconds message. Thank you. Good day. నమస్కారం అండి. ఈరోజు నేను మీకు ఏ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానంటే మన కులగణన గురించి సర్వే ఏదైతే జరుగుతుందో, కాస్ట్ సెన్సస్ తెలంగాణలో జరుగుతుందో దాని గురించి కొన్ని ఇన్ఫర్మేషన్ నా దృష్టికి వచ్చింది, నేను మీతో షేర్ చేస్తున్నాను. మన ఇంటికి Enumerators వస్తారండి. ఫస్ట్ వాళ్ళకు ఒక వాళ్ళ ఐడి కార్డ్ అడగండి, వాళ్ళు మాట్లాడి వాళ్ళకి కోఆపరేట్ చేయండి. వాళ్ళు అడిగే ఇన్ఫర్మేషన్ టిక్ మార్క్స్ పెట్టుకుంటారు. దాని తర్వాత వాళ్ళు వెళ్తారు. వెళ్ళిపోయక ముందు మీరు ఆ ఫామ్ను ఒకసారి ఫో ఫోటోగ్రాఫ్ కూడా తీసి పెట్టుకోండి, మీకు కూడా ప్రూఫ్ ఉంటుంది మీరు ఏం చెప్పారు, వాళ్ళు ఏం నోట్ చేశారని. First point. Second point ఏంటంటే ఎవరైతే బీసీ, ఎస్సీ అండ్ ఎస్టీస్ ఉన్నారో వాళ్ళందరూ కూడా కంపల్సరీగా ఈ ఫామ్ని కోఆపరేట్ చేయాలి, ఫిలప్ చేయాలి. ఎన్యూమరేటర్స్ తోటి మీరు దగ్గరుండి మంచి మాట్లాడండి. వాళ్ళు ఏదైతే ఇన్ఫర్మేషన్ అడుగుతారో మీరు చెప్పండి. మీరు ఏదైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వదలుచుకోలేదో మీరు ఇవ్వనవసరం లేదు. ఇక్కడ ఆధార్ కార్డ్ ఇన్ఫర్మేషన్ అడుగుతారు, పాన్ కార్డ్ ఏదైనా అడిగితే చెప్పవచ్చు. మీ పొలాలు, ప్రాపర్టీ ఎంత ఉన్నది, మీకు బ్యాంక్లో పైసలు ఎంత, అవి మీరు చెప్పదలుచుకోలేకపోతే చెప్పనవసరం లేదు. అండ్ వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఇక్కడ ఏంటంటే వచ్చేది కులం అండ్ మతం. మీ కులం ఏంటో కరెక్ట్గా చెప్పండి, మతం ఏదైనా ఉంటే కూడా కరెక్ట్గా చెప్పండి. ఇక్కడ ఏంటంటే రాంగ్ చెప్తే డేటా ఒక్కసారి వెళ్ళిపోయిన తర్వాత దాని దాన్ని చేంజ్ చేయడం మీకు తెలిసింది ఎంత కష్టము. అందుకే ఎవరైతే హిందూయిజం నుంచి మార్ మత మార్పిడికి వెళ్ళి ఉంటారో, that is from you are an schedule caste person, you are backward class person, you are S T person. అందుకే బీసీ, ఎస్సీ, ఎస్టీ నుంచి ఎవరైతే కన్వర్ట్ అయి ఉంటారో ఇస్లాం కన్నా కానీ క్రిస్టియానిటీ ఆర్ వేరే రిలీజన్కి, మీరు కరెక్ట్గా చెప్పాలి. ఎందుకు చెప్తున్నానంటే ఇన్ఫర్మేషన్, మీరు ఎస్సీ ఉంటే, మీరు కన్వర్ట్ అయి ఉంటే అది ఎస్సీ హిందూస్కి రిజర్వేషన్ వర్తిస్తుంది. ఎప్పుడైతే మీరు ఎస్సీ క్రిస్టియన్ అంటారో అది బీసీసీ కింద వెళ్ళిపోతుంది.
అది మాత్రం గుర్తుపెట్టుకోండి. బీసీసీకి reservation percentage is hardly one percent, అది ఎస్సీ దానికి ఫిఫ్టీన్ పర్సెంట్. మీరు ఏ గవర్నమెంట్ జాబ్ రావాలా, గవర్నమెంట్ ఎగ్జామ్ ఉన్నా, ప్రమోషన్స్ ఉన్నా ఫాస్ట్గా వస్తుంది. ఎప్పుడైతే మీరు బీసీ కింద ఉంటారో దానికి మీరు కన్వర్ట్ అయితే మీరు అది బీసీసీ కింద వెళ్తుంది. బీసీస్లో కూడా మీరు ఎవరైతే ఉన్నారో మీరు ఉన్నది కరెక్ట్గా డిక్లేర్ చేయండి, అది చాలా ఇంపార్టెంట్. ఇది నెక్స్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఎకనామికలీ వీకర్ సెక్షన్స్, ఈడబ్ల్యూఎస్ అంటారు. దాంట్లో కూడా నిజంగా ఎవరైతే ఎకనామికలీ వీకర్ సెక్షన్స్ ఉన్నారో వాళ్ళు కూడా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నదంటే the most important aspect, ఈ ఎకనామికలీ వీకర్ సెక్షన్స్ కింద.